ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా కనుదృష్టి నీతిమంతుల మీద నిలిచి ఉన్నది. ఎవరైతే క్రీస్తునందు విశ్వాసముంచి ఆనాడు భక్తులు యెహోవా యందు విశ్వాసము కలిగి వారు నీతిమంతులుగా జీవించారు, ఈనాడు ఆ యెహోవాయే క్రీస్తుకి ఈ లోకానికి వచ్చిండు కనుక ఆయన యందు మనము నీతిమంతులుగా జీవించినప్పుడు ఆయన వలె పరిశుద్ధులుగా మనం జీవిస్తాం, ఆయన వలె యథార్థవంతులుగా జీవిస్తాం. ఆయన దయగలవాడు, మనం దయగలిగి ఉండాలి. ఆయన కనికరం గలవాడు, మనం కనికరం కలిగి ఉండాలి. ఆయన ప్రేమ గల దేవుడు, మనం ప్రేమ కలిగి ఉండాలి. ఆయన ఆదరించే దేవుడు, మనము కూడా ఆద ఆదరించే వారికి ఉండాలి. ఆయన ఓదార్చే దేవుడు, మనము కూడా ఓదార్చే వారికి ఉండాలి. అప్పుడు ఆయన కనుదృష్టి మన మీద ఉంటుంది కనుక అపవాది మన్నేమీ చేయలేడు. ఈ లోకపు శత్రులు మన్నేం చేయలేరు. ఈ లోకములో కలిగే ఎలాంటి శ్రమ, బాధ, రోగము, సమస్య, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటి నుంచి కూడా ఆయన తొలగిస్తాడు. ఎందుకంటే ఆయన కనుదృష్టి మన మీద ఉంది కనుక, ఆయన మన చూస్తూ ఉన్నాడు కనుక, ఈ లోకంలో మనకు జరిగే పరిస్థితి ఆయన ఎరుగును కనుక, ఆయన మనం చూస్తూ ఉన్నాడు కనుక ఆయన తప్పిస్తాడు, రక్షిస్తాడు, విడిపిస్తాడు. ఇంత శక్తి గల దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ లోకంలో ఆయన సంచరి సంచరించినప్పుడు, ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన మేలు చేస్తూ ఈ భూమి మీద ఆయన సంచరించాడు. ఈరోజు మనుషులందరికీ ఆయన మేలు చేస్తూ ఈనాడు ఆయన కనుదృష్టిని యథార్థవంతుల మీద నిలిపి వారికి కావలసిన ప్రతిఫలాన్ని ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. అది పొందడం కోసము మనము ఆయన అనుసరించుదాం. ఆమేన్.